లార్డ్. దేవుని నామముకు వందనాలు కలుగును గాక. మరి కట్ చేసి.
ఇప్పుడు వస్తుంది. చెప్పు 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 చెప్పు.
Praise lord. దేవుని నామకు వందనాలు కలుగును గాక. ఈ ప్రాంగమునకి మరి దేవుని నామకి అనేక వార్త ఆయన నశించిన వారికి ఎతికి రక్షించటానికి ఈ ప్రాంగానికి మరి సువార్త నిమిత్తం వచ్చి ఉన్నాము. ఇది ఆ యొక్క బాగా పల్లెటూరు ప్రాంతము, ఇక్కడైతే ఏది ఉండదు. కానీ మరి దేవుడి కృప వల్ల ఈ స్థలానికి నడిపించి మా యొక్క ఆత్మీయ బిడ్డల దగ్గరికి ఈ ప్రాంగానికి ఉన్నారు కాబట్టి ఈ ప్రాంగానికి వచ్చి ఉన్నాము. దేవుని నామకి వందనాలు కలుగును గాక. ఈ ప్రాంగాలు మీరు చూస్తే చాలా అడవి ప్రాంతము, ఇదంతా ఏరియా చాలా మాస్ ఏరియా. మరి దేవుడి కృప ఈ స్థలంలో ఉన్నది. ఈరోజు ఇక్కడ సువార్తకు వచ్చి కొన్ని మాటలు ఈ లైవ్లో అందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మరి అనేక ప్రదేశంలో కూడా చాలా, ఎందుకంటే ఈరోజు గొప్ప కార్యం చేయబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు లైవ్ చూస్తున్న వారందరూ కూడా మరి దేవుడి మాటలు విందాం. మరి దేవుని నామకు వందనాలు కలుగును గాక. అందరు బాగున్నారా? దేవుని నామకు స్తోత్రం కలుగును గాక. మరి దేవుడి మరి ఈ సమయంలో మీకున్న అవసరతలు, మీకున్న ఇరుకులు, మీకున్న ఇబ్బందులు, మీకున్న అవసరతలు దేవుడు తీరుస్తుంటారు. ఈ ప్రాంగములో మీరు చూడొచ్చు, మరి ఎంత భయంకరమైన ఏరియా ఇదంతా, మరి అడవి ప్రాంతము. ఈ అడవి ప్రాంతములో దేవుడు ఈ స్థలానికి నడిపించాడు. మరి మీరందరూ చూడొచ్చు లైవ్లో. మరి దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ఒక పాట పాడుకొని ప్రార్థన చేసుకుందాం, వాక్యాలకు వెళ్ళిపోదాం. ప్రేమించేదా అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదా అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో సేవించేదా. ఆరాధన, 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 ఆరాధన. ఎల్రోయి, ఎల్ నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూచావే వందనమయ్యా. నీవు నన్ను చూచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ
బలముతో
సేవించేదా. ఆరాధన, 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 ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. మరి ప్రాంగములో మరి బాగా వాతావరణం చేంజ్ అవుతున్నది. మరి కొద్దిసేపు వాక్యం చదువుకొని ప్రార్థనలకు వెళ్ళిపోదాం. మరి కొరింథీలో 1వ కొరింథీ మరి 13వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. 8, 4వ వచనం.
ప్రేమ దీర్ఘకాలము
ప్రేమ దీర్ఘకాలం
కాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు,
సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డమ్మముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అవమర్యాదగా నడవదు,
ప్రేమ డమ్మముగా అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోప్పడదు, అపకారమును
త్వరగా కోప్పడదు, అపకారమును ఉంచుకోదు,
మనసులో ఉంచుకొనదు, దుర్రీతి విషయమై సంతోషపడక సంతోషమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైన నిరర్ధకములగును, భాషలైన నిలిచిపోవును, జ్ఞానమైన నిరర్ధకమగును. మనం కొంత మటుకు
ఎందుకంటే ఈరోజు దేవుడి సన్నిధిలో ఈరోజు ప్రేమ లేక చాలా మంది కుటుంబాలలో సంతోషం లేదు, భార్యాభర్తలలో సంతోషం లేదు. ఆ ప్రేమ అనేది చచ్చిపోయి ఈ లోకం అనే వ్యర్థమైన ప్రేమలో ఉంటున్నారు. ఈరోజు చాలా మంది అలాంటి జీవితాల్లో, అలాంటి బ్రతుకులో ఉంటున్నారు. కానీ ఈరోజు ఏ ప్రేమ కావాలో? యేసు ప్రేమ కావాలి. యేసయ్య ప్రేమలో నువ్వు ఉన్నట్టయితే అన్ని విధాలుగా తోడై ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఎన్నో ప్రేమలు ఉంటున్నాయి, వ్యర్థమైన ప్రేమలు ఉంటున్నాయి, మంచి ప్రేమలు ఉంటున్నాయి. ఏ ప్రేమ నమ్మలేకపోతున్నాం. దినాలు చూస్తే ఎక్కడ చూసినా ఈరోజు కుటుంబం మీద ప్రేమ లేదు కానీ, భార్య బిడ్డల మీద ప్రేమ లేదు కానీ, బయట మీద ఎక్కువగా ప్రేమగా ఉంటున్నది. అది దేవుడు నచ్చే ప్రేమ కాదండి. ఎందుకంటే దేవుడు మచ్చరపడదు, డంబం రాదు. కానీ దేవుడి ప్రేమలో అలాంటివి ఉండవు. కానీ మనుషుల దగ్గర ఇలాంటి స్వార్థమైన మనసులు కలిగి, అలాంటి ఆలోచనలు కలిగి, అలాంటి తలంపులు కలిగి ఈరోజు చాలామంది ఈరోజు బిడ్డల మీద ప్రేమ లేక, భార్య మీద భర్త మీద ప్రేమ లేక ఈరోజు చాలామంది అలాంటి పరిస్థితుల్లో ఉన్నావు. నీవు లైవ్ చూస్తున్న వారు ఈరోజు ఎంత ప్రేమ కోల్పోతున్నావు, ఎంత భయంకరమైన శోధనలో నువ్వు ఉన్నావు, భయంకరమైన అనేక భయంకరమైన శాపములో నువ్వు బలియాగమవుతున్నావు. ఒక్కసారి ఆలోచించము. ఈరోజు దేవుడు అది వద్దని ఆయనకి ఇష్టం కాని జీవితాలు మీరు జీవిస్తున్నారు. ఈరోజు ఏ ప్రేమను చూస్తున్నారు? ఏ ప్రేమలో మీరు ఉంటున్నారు? ఏ ప్రేమలో దేవుని ఘనపరుస్తున్నారు? ఇక క్రీస్తు ప్రేమ మీలో ఉన్నట్టయితే, క్రీస్తు ప్రేమ మీలో ఉన్నట్టయితే దేవుడు గొప్ప కార్యమును చేస్తాడు. ఇలా ప్రేమ లేకుండా అనేక వ్యర్థులైపోతున్నారు. వ్యర్థమైనగా ఆలోచిస్తే వ్యర్థమైన ప్రేమలో పడిపోయి ఈరోజు కుటుంబములే కుటుంబములు భయంకరంగా ఆయా సతమతం అవుతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మచ్చరపడేది ప్రేమ, ఇది పాపమని డాగు అనేది అన్నీ కలిగి ఉన్న మానవుడి దగ్గరే, దేవుడి దగ్గర ఏమీ లేదు. కానీ నువ్వు దేవుడి ప్రేమలో ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నువ్వు గొప్ప కార్యం చేస్తాడు దేవుడు. అప్పుడు నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం చేస్తాడు. ఈరోజు అందరిలో ప్రేమలు చచ్చిపోతున్నాయి. తండ్రి చూస్తే బిడ్డలు ప్రేమించలేని పరిస్థితులు ఉన్నారు. ఈరోజు ఎలాంటి ప్రేమలు కలిగి ఉంటున్నారు? ఈరోజు ఎలాంటి ఆలోచన కలిగి ఉంటున్నారు ఈరోజు నువ్వు? ఎందుకంటే ఈ ప్రేమ మోసకరమైన ప్రేమలో జీవించొద్దు. కానీ నీ క్రీస్తు ప్రేమలో నువ్వు ఉన్నట్టయితే, క్రీస్తు ప్రేమలో నువ్వు ఆనందించినట్టయితే, క్రీస్తు ప్రేమలో నువ్వు జీవించినట్టయితే దేవుడు గొప్ప కార్యం చేస్తూ ఉంటాడు. ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు భయంకరమైన పోరాటాలు ఉన్నాం, భయంకరమైన అనేక శోధనలు ఉన్నాం, అనేక ఇబ్బందులు ఉన్నాం. ఆ ఇబ్బందులు పోరాటాలన్నీ యేసునామంలోని ఎప్పుడైతే ఆ ప్రేమలో నువ్వు ఉన్నట్టయితే ఈ యొక్క భయంకరమైన పోరాటాలను, ఈ భయంకరమైన శ్రమ నుంచి, ఈ భయంకరమైన శోధ నుంచి దేవుడు తొలగియటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఇష్టంగా దేవుడి సన్నిధిలో ప్రేమ చూపెడుతున్నావు. ఈరోజు నిజంగా ఏ ప్రేమలో ఉంటున్నారంటే భయంకరమైన ప్రేమ, భయంకరమైన శోధన, కుటుంబంలో సంతోషము లేనిది, భార్యలో సంతోషము లేనిది, భర్తలో సంతోషము లేని, ఈరోజు ఇద్దరుగా బిడ్డలకి మీ తల్లిదండ్రులు చేసేది బిడ్డలకి ప్రేమ లేకుండా చేస్తున్నారు. ఈరోజు ఎంత ప్రేమ చల్లారిపోయిందంటే ఒకసారి ఆలోచించండి. ఈరోజు లోకంలో అక్క చెల్లెళ్ళ ప్రేమ కూడా చల్లారిపోతుంది, అన్నదమ్ములు కూడా ప్రేమ చల్లారిపోతుంది. ఈరోజు అందరి ప్రేమ చల్లారి కారణం అంటే ఈ రోజులు భయంకరమైన రోజులండి. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే ఒక భయంకరమైనది, భయంకరమైన శ్రమల్లో మనం ఉంటున్నాం, భయంకరమైన పోరాటాలు ఉన్నాం. కానీ ఎప్పుడైతే నువ్వు క్రీస్తుకు లోబడి క్రీస్తు ప్రేమలో నువ్వు ఉంటావో అప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అప్పుడు దేవుడు ఉన్నతమైన కార్యం చేస్తాడు, ఉన్నతమైన అద్భుతం చేస్తాడు మన దేవుడు. ఎందుకంటే ఈరోజు నీ పరిస్థితి ఏమైందో తెలుసు. ఒకసారి నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసు, నీకు తెలియకుండా బాధపడుచున్నావు. ఇలా ఈ మంచి యవ్వనం ఉందని లోకములో నీ ఇష్టానుసారమైన జీవితంలో ఈ లోకమే వ్యర్థమైన ప్రేమలో ఉంటున్నావు, దేవుడి ప్రేమలో లేకపోతున్నావు. దేవుడి ప్రేమలో అని మన క్రైస్తవుని చెప్పుకొని ఆ ప్రేమ చల్లారిపోయి లోకం పాపమనే శాపమనే ఉరి అనే ఆ యొక్క పాపంలో పడిపోయి చిక్కుకుపోయి జీవితాల్లో చాలామంది నష్టపోయిస్తున్నారు. అలా నుంచి ఊబిల నుంచి రాలేని పరిస్థితి మీది. యేసు ప్రేమలో ఉండలేకపోతున్నారు, యేసు ప్రేమలో జీవించలేకపోతున్నారు, యేసు ప్రేమలో నడవలేకపోతున్నారు. కారణం ఏంటంటే అపవాది సులువుగా మీ జీవితాలు చిచ్చుపెట్టి ఏరే యొక్క పాపం అనే జీవితానికి మీ ప్రేమ అలా వెళ్ళిపోతుందేమో. అది కాదండి. దయచేసి యేసయ్య ప్రేమలో జీవించుము, యేసయ్య ప్రేమలో ఉండుము. దేవుడు గొప్ప కార్యం చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఎందుకంటే మత్తయి సువార్త 24వ అధ్యాయం ఒకసారి చూసుకుందాం. మత్తయి సువార్త 24 మొదటి నుంచి ఒక నాలుగు వచనాలు చదువుకుందాం. మత్తయి సువార్త 24 ఒకసారి మొదటి నుంచి ఒక నాలుగు వచనాలు చదువుకుందాం.
యేసు దేవాలయం నుండి బయలుదేరి వెలుచుండగా, దేవాలయం నుండి బయలుదేరి వెలుచుండగా, ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు
దేవుడు యేసు వెలుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయముడు కట్టడములను
ఆయనకు సూచించిరి.
ఆయనకు సూచించిరి. ఎందుకంటే ఈరోజు దేవాలయంకి వచ్చినప్పుడు ఆ కట్టడాల నుంచి, ఆ యొక్క స్థలాల నుంచి అక్కడ నేర్పించాడు దేవుడు అండి. ఏ కట్టడాలు కావాలంటే దేవాలయంకి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా పెట్టుకోవాలా, నీ ఆలోచన జాగ్రత్తగా పెట్టుకోవాలా. నీ పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటున్నాయి. ఈరోజు నువ్వు దేవుడికి లోబడే బిడ్డగా ఈ లోకములో నువ్వు వ్యర్థమైన ఆలోచనలు లేకుండా నువ్వు మంచి ప్రేమ కలిగి ఉంటే దేవుడు గొప్ప కార్యమును చేస్తాడు. ఈరోజు ఈ ప్రాంగములో ఈరోజు ఈ కృప దేవుడిచ్చాడు. ఈ ప్రాంగము నుంచి మరి మళ్ళీ ఇక్కడ చేసి మళ్ళీ ఏరే స్థలానికి మేము వెళ్తున్నాం. మరి దేవుడు కృప ఇక్కడ విస్తరించబడాలా. ఈ ప్రాంగమంతా బిడ్డలందరూ మారేలాగా ప్రార్థన చేయండి. దేవుడి కృప ఈ సమయంలో దేవుడి కృప చూపెట్టినందుకు దేవుడికి వందనాలు చెల్లిద్దాం. మరి తలలు వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడువు, మా ఘనుడువు, నిత్య నివాసి, పరలోకపు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. మరి ఈ నగర ప్రాంతములో నువ్వు అద్భుతాలు చేయబోతున్న దేవుడు తండ్రి. ఈ నగర ప్రాంతములో నాయన, అయ్యా, ఇక్కడ బిడ్డలందరూ మీరు జ్ఞాపకం, లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డలను, ప్రతి కుటుంబంలో మీరు జ్ఞాపకం చేసుకోయ్యా. లైవ్ చూస్తున్న ప్రతి కుటుంబంలో మీ చేతులకు అప్పచెప్పండి. ఏ ప్రేమ అయితే అయ్యా ఉంటున్నారో అయ్యా, కొరింథీయులకు రాసిన పత్రికలో నువ్వు మాట్లాడిన మాటలు ప్రభా, అయ్యా, వాళ్ళ జీవితాలు ఎత్తిపట్టి వాడుకోమని అడుగుచున్నాను ప్రభా నాయన. అయ్యా, బిడ్డలను బలపరిచి కృప చూపెట్టండి, దయ చూపెట్టండి తండ్రి. ఎంతమంది భయంకరమైన శ్రమల్లో ఉన్నారో, భయంకరమైన అనేక అలజడుల్లో ఉంటున్నారో భార్యాభర్తలకు ప్రేమను కలిగించి, బిడ్డల పట్ల ప్రేమ కలిగించయ్యా. కోర్టు కేసులు అన్ని విషయాలు, గర్భం లేని వారికి గర్భఫలం దయచేయమని అయ్యా. ఈరోజు అనేక జైల్లో ఉన్న వారిని విడిపించండి. అనేక కష్టములు, నష్టములు, బాధలు, ఇరుకులో, ఇబ్బందుల్లో బిజినెస్ చేసేవారు అనేక బిడ్డలను జ్ఞాపకం చేసుకోయ్యా. భార్య భర్తలు విడిపోయిన భార్య భర్తలను కలపండి ప్రభా. నీ కృప దయచేయం ప్రభు తండ్రి. నీ సన్నిధిని, నీ ప్రసన్నత, నీ పరిశుద్ధాత్మను ఉంచండి ప్రభా. ఎంతమంది ఈరోజు భయంకరమైన పోరాటాల్లో ఉన్నారయ్యా, వాళ్ళని విడిపించండి తండ్రి నాయన. వాళ్ళని తాకండి, తాకండి యేసయ్యా. ఇప్పుడు వాళ్ళకున్న సమస్యలను, వాళ్ళకున్న షుగర్ వ్యాధులు, థైరాయిడ్లు, క్యాన్సర్, అనేక జబ్బులు, కీళ్ళ నొప్పులతో బాధపడుచున్న వారు, అనేక బలహీనతలు బాధపడుచున్న వారు, అనేక బిడ్డలను ముట్టి బాగు చేయి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. ఇదిగో తండ్రి, ఈరోజు ఇంత గొప్ప కార్యం చేసిన దేవుడు, ఈ ప్రాంగాన్ని దర్శించడానికి నీ కృప చూపెట్టిన దేవుడు తండ్రి, ఈ ప్రాంగం బిడ్డలందరూ మారుటకు దయచేయండి అయ్యా. అయ్యా, జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. మరి ముఖ్యంగా ఈ కుటుంబం కూడా నీ చేతులకు అప్పచెప్పి ఉంటున్నాను తండ్రి నాయన. అయ్యా, సత్యమని ఈశ్వరయ్యని అయ్యా, లతను, మహేష్ని జ్ఞాపకం చేసుకోయ్యా. ఈ ప్రాంగంలో బిడ్డలు ఉంటుండగా, వాళ్ళ కుటుంబం భయంకరమైన పోరాటంలో ఉంటుండగా, వాళ్ళ కుటుంబం సరిచేసి కృప చూపెట్టమని సహాయం చేయ ప్రభా. నీ కృప, నీ సన్నిధి, నీ ప్రసన్నత తోడించండి, కృప చూపెట్టండి అయ్యా. ఈరోజు అయ్యా, ఈరోజు ప్రతి బిడ్డ లైవ్ చూస్తున్న వారందరి కుటుంబంలో దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, ప్రతి అవసరాలు, ప్రతి ఇరుకులు, ప్రతి ఇబ్బందులను విడుదల చేయ ప్రభా. మీరు సహాయం చేయమని అయా, కూడి వచ్చిన ప్రతి బిడ్డలను మీ చేతులకు అప్పచెప్తూ మీరే కార్యం చేయమని యేసునామం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని నామకు వందనాలు కలుగును గాక. మరి ఉదయం తెల్లవారుజామున 5 గంటలకు లైవ్, ఆ 5 గంటల నుంచి 6 గంటలకు లైవ్ ఉంటున్నది. మళ్ళీ ఉదయం మళ్ళీ 1 గంట నుంచి 2 గంటల వరకు లైవ్ ఉంటున్నది. మీరు అందరూ వీక్షించండి. ప్రతి వాళ్ళు కూడా ఈ లైవ్లో అందరూ పాల్పంచుకోండి. దేవుని నామకు అనేక కార్యాలు మీ పక్కన మేము ప్రార్థన చేస్తాం. మీ అవసరాలను, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మా ఫోన్స్ కాల్ చేయండి, మీకోసం ప్రార్థన చేస్తాం. మరి ఇక్కడ లైవ్ చూస్తున్న వారందరికీ మరి దేవుడు అనేక కార్యాలు జరిగించాలని ప్రేమతో పూర్వకంగా మిమ్మల్ని అందరినీ దేవుడి సన్నిధిలో పెడుతున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.